Hi viewers, welcome to our channel. Karnataka Dharmasthala incident ఆ దేశవ్యాప్తంగా కూడా సంచలనం సృష్టించింది, మనందరికీ తెలిసిందే. సో దీనిపైన ఇప్పుడు కర్ణాటక గవర్నమెంట్ కూడా రియాక్ట్ అయిపోయింది, సిట్టేసింది. సో ఆ ప్లేసులను కూడా గుర్తించి తవ్వకాలు జరుపుతున్నట్టుగా కూడా మనకు వార్తల రూపంలో తెలుస్తుంది. మరి ఏం జరుగుతుంది, ఇప్పటి వరకు ఎటువంటి అప్డేట్స్ వచ్చాయి, మరి ఏమన్నా ఆ శవాలు కానీ ఇవన్నీ ఏమన్నా అస్థి పంజరాలు బయట పడ్డాయా లేవా, దీనికి సంబంధించి ఎంటైర్ గా డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. వారిని అడిగి తెలిసిన ప్రయత్నం అయితే చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, ధర్మస్థల ఇన్సిడెంట్ ఒక్కసారిగా దేశవ్యాప్తంగా కూడా అందరినీ కూడా కుదిపేసిన విషయం మనకు తెలిసిందే. అంటే మైనర్ అమ్మాయిలు అమ్మాయిలు అందరినీ కూడా అక్కడ పాతి పెట్టేశారని ఒక ఆరోపణ చేయడం, ఇప్పుడు దానిపైన గవర్నమెంటే తరలొచ్చి ఇన్వెస్టిగేషన్ చేయడం మనం చూస్తున్నాం. సో ఇప్పటి వరకు అసలు ఏం జరిగింది దీంట్లో, మరి ఇప్పటి వరకు జరిగిన అప్డేట్స్ ఏంటి, దీనికి సంబంధించి ఎంటర్గా ఒకసారి చెప్తారా మేడం?
ఇప్పుడు ఒక పారిశుద్ధ్య కార్మికుడు వచ్చి తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు నేను చాలా మృతదేహాలు అక్కడ ఖననం చేశాను, ఆ అడవి ప్రాంతంలో కూడా నేను చేశాను అని చెప్తున్నాడు. అందులో అందరూ కూడా మహిళలు, పిల్లలు, తర్వాత టీనేజర్స్ ఉన్నారు అని. ఇప్పుడు నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఇందులో నిజానిజాలు ఏంటి? ఇప్పుడు ఆ పారిశుద్ధ్య కార్మికుడు ఎవరైతే ఉన్నారో లాస్ట్గా నేను ఒక అమ్మాయిని చేశాను, ఆ అమ్మాయి స్కూల్ డ్రెస్లో ఉంది, ఆ అమ్మాయి మా చుట్టాల అమ్మాయి అని కూడా చెప్పాడు.
ఓకే.
ఆ తర్వాతే నేను మనసు విరిగిపోయి ఇక్కడి నుంచి వెళ్ళిపోయాను అంటున్నాడు. మరి మనసు విరిగిపోయి వెళ్ళిపోతే ఇన్ని సంవత్సరాల తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఆల్మోస్ట్ దశాబ్ద కాలం తర్వాత వచ్చి ఆయన చెప్తున్నాడంటే ఆయన మనస్థితిని కూడా డాక్టర్స్ చెక్ చేయాలి.
ఓకే.
ఇప్పుడు చాలా కథనాలు వచ్చేసాయండి. ఇవాళ హిందువులు పూజించే ఒక స్థలం కాబట్టి, మంజునాథ ఆలయం కాబట్టి ఇవాళ చాలా నెగిటివ్ కమెంట్స్ వచ్చాయి. ఇప్పుడు ఇదే ఒక ముస్లిం స్థలంలో జరిగినా లేదు ఒక క్రిస్టియన్ స్థలంలో జరిగినా ఇదే రకంగా మాట్లాడతారా? ఇవాళ మీరు కేరళ నన్స్ తీసుకోండి, ఛత్తీస్గఢ్ లో పట్టుబడ్డ ఇద్దరు నన్స్ గురించి వాళ్ళు మత ప్రచారం చేస్తున్నారు, వాళ్ళు అంటే వాళ్ళని కన్వర్ట్ చేస్తున్నారు ఒక అమ్మాయిని అనే ఒక విషయం వచ్చినప్పుడు ఇవాళ తీవ్రంగా కేరళ ప్రభుత్వం ఖండించడమే కాకుండా చాలా మంది మంత్రులు వెళ్ళారు అక్కడికి. అంటే difference I'm talking about.
okay.
So ఇవాళ ధర్మస్థల విషయంలో ఇది మీకు తొంభై ఐదు నుంచి జరుగుతుందంటే ఆల్మోస్ట్ ఎక్కువ శాతం మీకు తొంభై ఐదు నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే బీజేపీ పాలించింది చాలా తక్కువ, ఒకటి రెండు సార్లు, మిగతా అంతా కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది పోనీ.
అవును.
అంటే బీజేపీ వాళ్ళు కూడా ఎక్కువ లేరు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇవాళ కూడా మీకు అక్కడ ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పాలంటే. సో దీని మీద ప్రభుత్వం చర్యలు తీసుకుంది. అక్కడ ఇన్ఛార్జ్ గ్రామ పంచాయతీ శ్రీనివాసరావు ఎవరైతే ఉన్నారో ఆయన చాలా చోట్లకి తీసుకెళ్లారు, తవ్వకాలు జరుగుతున్నాయి, ఇంతవరకు ఒక్క అస్థిపంజరం కూడా బయటపడలేదు. ఇంకా పన్నెండు ప్రదేశాలు ఉన్నాయి, అవన్నీ అటవీ ప్రాంతంలో ఉన్నాయి. అలాంటి చోట్ల జరిగేది కష్టం అని అంటున్నారు. ఏది ఏమైనా విచారణ అయితే జరిపించడం మంచిదండి.
అంటే డౌట్స్ క్లియర్ అయిపోవాలి. ఇప్పుడు ఎక్కడా ఏది దొరకలేదనుకోండి, అప్పుడు ఆ ధర్మస్థల మీద ఉండే ఒక నెగిటివిటీ పోతుంది కదా.
హ్మ్.
ఇప్పుడు అక్కడ ఎవరైతే ధర్మకర్తగా ఉన్నారో వీరేంద్ర హెగ్గడే అని ఆయన, ఆయన అంటే పరంపరలో ఇరవై ఒకటో పరంపర ఆయన, అంటే వంశపారంపర్యంగా వస్తున్నారు వాళ్ళు.
ఓకే. ఓకే.
కాబట్టి అంటే ఆ ఆయన ఒక మరి బ్రాహ్మడా కాదా మనకి తెలియదు, జైన్ అని అన్నారు.
హ్మ్.
సరే, ఎవరైనా తప్పు చేస్తే శిక్షార్హులే, తప్పు చేయకపోతే ఇంత నెగిటివ్ జరిగిన దానికి ఎవరు క్షమాపణ చెప్తారు?
హ్మ్.
ఇప్పుడు ఒక నెగిటివ్ రాయడం చాలా ఈజీ అండి, మీకు నెగిటివ్ అనేది చాలా తొందరగా వ్యాప్తి చెందుతుంది. ఇప్పుడు మంజునాథ ఆలయం మీద కంటే కూడా ఆ కుటుంబం మీద జరిగిన ఒక నెగిటివిటీని మరి మీరు ఏ రకంగా దాన్ని సరి చేస్తారు?
ఓకే.
నేను అనేది ఒక మంచి గురించి ఎవడు పట్టించుకోడు. ఇప్పుడు ఆ వీరేంద్ర హెగ్డే గారు ఏదైనా ఒక మంచి పని చేశారనుకోండి, అప్పుడు ఎవడు పెద్ద దానికి ఇంపార్టెన్స్ ఇవ్వరు. సో ఇవాళ ఒక పారిశుద్ధ్య కార్మికుడు వచ్చి చెప్పబట్టి అది చాలా ఇంపార్టెంట్ గా తీసుకున్నారు, తీసుకోవాలి, తప్పులేదు, దాన్ని మనం ఏమి ఖండించట్లా. కానీ నిజానిజాలు వెలికి తీశాక ఇక్కడ ఏది జరగలేదు, ఇతను ఒక ఇల్యూజన్ లో ఉన్నాడు అని అంటే, తర్వాత ఇంకొక ఆవిడ పేరెంట్స్ ఎవరో సౌజన్యాన ఎవరో ఒక అమ్మాయి తప్పిపోయిందని, నేనంట అమ్మాయి అక్కడే తప్పిపోయిందా, ఒకవేళ తప్పిపోతే అక్కడి నుంచి ఇంకెక్కడికైనా వెళ్ళిపోయిందా, అక్కడే ఖననం చేయాలని ఏముంది కదా.
హ్మ్.
రకరకాల రీజన్స్ తో అమ్మాయిలు వెళ్ళిపోతారండి, దానికి మనం కారణాలు వాళ్ళ ఇంట్లో వాళ్ళకే తెలుస్తాయి, మనకు తెలియదు.
ఓకే.
సో ఒకటి రెండు కేసులు పట్టుకుని మా పిల్ల తప్పిపోయింది అప్పుడెప్పుడో అంటే ఇన్ని సంవత్సరాలు మీరు ఏం చేస్తున్నారు, ఇవాళ సడన్ గా ఈ పారిశుద్ధ్య కార్మికుడు చెప్తే మీరు ఎలా వచ్చారు అంటే మీ పిల్ల నిజంగా అక్కడే తప్పిపోయిందా?
హ్మ్.
ఒకవేళ నిజంగా మీ అమ్మాయి దొరికితే సంతోషం, అంటే మంచిగా దొరికితే. ఒకవేళ అమ్మాయికి ఏదైనా జరిగి దొరికితే మాత్రం అది బాధాకరం. అది ఏది ఏమైనా ఇవాళ అసలు ధర్మస్థల అనేది మీరు చెప్పినట్టుగా వార్తల్లో నిలిచిందండి.
హ్మ్.
అంటే దీని వెనకాల ఎవరైనా ఉన్నారా, ఈ విజిల్ బ్లోయర్ వెనకాల ఎవరున్నారు, కావాలని చేయిస్తున్నారా, అది కూడా ఆలోచించాలి.
ఓకే.
అంటే ఇతని వెనకాల ఇతను హిందువా క్రిస్టియనా ఇంకోటి ఏదైనా అంటే మీరు రిలిజన్ ఎందుకు తీసుకొచ్చారని అడగచ్చు నన్ను.
హ్మ్.
ఇప్పుడు మత ప్రాతిపదికనే కదా ఇది జరుగుతోంది, ఒక ఆలయానికి సంబంధించి జరుగుతోంది, ఒక హిందూ మతానికి సంబంధించి. సో ఇక్కడ హిందూ మతమా క్రిస్టియన్ మతమా లేకపోతే ముస్లిం మతమా, మనకి మతం అనేది irrespective of that we are talking.
హ్మ్.
ఏ మతం వాళ్ళు తప్పు చేసినా ఒకటే, ఏ మతం వాళ్ళు చేయకపోయినా మంచిదే. కాకపోతే ఏంటంటే అసలు ఏదైనా దీని వెనకాల ఒక కన్స్పైరసీ ఉందా, ఎవరైనా దీన్ని చేయిస్తున్నారా, అక్కడ ఏమీ లేని దాన్ని కుట్ర చేస్తున్నారా, మంజునాథ ఆలయం మీద చేస్తే వాళ్ళకి కలిసి వచ్చేది ఏంటి, ఈ అంశాలు కూడా ప్రభుత్వం పరిగణనలోకి తీసుకోవాలి.
ఓకే.
ఎందుకంటే ఇవాళ మీకు బీజేపీ ప్రభుత్వం లేదు కాబట్టి ఇక్కడ ఎటువంటి నెగిటివ్ ఇది వచ్చే అవకాశం లేదు.
హ్మ్.
అంటే బీజేపీ అయితే అలా చేస్తుంది ఇలా చేస్తుంది అంటారు కదా. సో ఇవాళ అది కూడా మంచిదే, ఒక కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి వాళ్ళు దీని మీద విచారణ జరిపి మొత్తం తవ్వకాలంతా జరిపి అతను ఎక్కడెక్కడైతే అనుమానంగా చెప్పాడో అక్కడంతా తవ్వించండి. ఇంకొక డౌట్ కూడా వ్యక్తపరిచారు కొంతమంది, ఆల్రెడీ అవి తవ్వేసి ఉంటే తవ్వేసి ఎక్కడే పంపిస్తారు, తవ్వేసి ఉన్నా కూడా మీకు ఆనవాళ్ళు తెలుసు తెలుస్తాయిగా.
హ్మ్. అవును మేడం.
తవ్వేసినా కూడా ఈ పాటికి మీకు ఆనవాళ్ళు తెలుస్తాయిగా.
ఉమ్,
కాబట్టి అక్కడ ఏమీ లేదనేది మనకు అర్థమవుతుంది. కానీ ఓకే, సందేహం వచ్చింది కాబట్టి ఆ పన్నెండు ప్రాంతాలు కూడా తవ్వి విషయాన్ని వెలుగులోకి తీసుకొస్తే ఇప్పుడు ఆ వీరేంద్ర హెగ్గడే కుటుంబం ప్రశాంతంగా జీవించడానికి అవకాశం ఉంది.
ఉమ్. ఓకే మేడం, ఇప్పుడు మీరు అన్నట్టు కొంతమంది మా అమ్మాయి మిస్ అని చెప్పేసి కంప్లైంట్ చేస్తున్నారు, కానీ మరి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కేసులు ఏమి నమోదు కాలేదా? మిస్సింగ్ కంప్లైంట్స్ కానీ వాటికి సంబంధించి?
అదే, that's what there you are. ఇప్పుడు నేను అనేది అదే. మరి ఇప్పుడు ఈయన ఇంతమందిని ఖననం చేసా, వంద మంది పైగా అన్నారు కదా, మరి ఆ కేసులన్నీ రిజిస్టర్ అయి ఉండాలిగా.
ఉమ్, అవును.
ఏమండి, ఇప్పుడు నా పిల్ల తప్పిపోతే నేను వెంటనే కేసు పెడతాగా, ఇన్ని సంవత్సరాలు నేను బాధ భరిస్తానా, ఎంత వేదన అది.
ఉమ్, అవును.
మరి ఆ కేసులు రిజిస్టర్ అవ్వకుండా ఉండవుగా, వాళ్ళందరూ ఇవాళ బయటికి రావాలిగా. ఇప్పుడు ఒక కుటుంబమే బయటకు వచ్చింది, సౌజన్య పేరెంట్సే వచ్చారు.
ఉమ్, ఓకే.
మరి మిగతా వాళ్ళందరూ ఏరి, నూరు మంది అంటే మిగతా తొంభై తొమ్మిది మంది ఏరి, వాళ్ళ కుటుంబాలు ఏవి, ఇవన్నీ బయటికి రావాలి.
ఉమ్, ఓకే.
అంటే దీని ఒక దీని గురించి ఎక్కువ ఎంక్వైరీ చేస్తున్నది అంతకుముందు విశ్వ హిందూ పరిషత్తులోనే ఎందులోనో పనిచేసిన అతనే అని మనకు తెలిసింది.
ఓకే.
సరే, ఎవరు చేసినా మంచిదే అండి, వాస్తవాలు వెలికి రావాలి.
ఉమ్,
కానీ మిగతా వాళ్ళు ఎందుకు బయటికి రాలేదు, నిజంగా జరిగిందా లేదా, ఇతను ఏదైనా ఒక మానసిక స్థితి సరిగా లేదా ఆ విజిల్ బ్లోయర్ కి, అది కూడా చూడాలి.
ఓకే. ఉమ్.
డాక్టర్ టెస్ట్ చేయించి.